హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా ప్రిపరేషన్ స్ట్రాటజీ గత వీడియోలకు కామెంట్లు చేయడం వల్ల దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ప్రిపరేషన్ కాలం అనేది చాలా దీర్ఘకాలికమైంది కాబట్టి సరే పూర్తిగా అంతా ఒక వీడియోలో ఇవ్వడం జరగదు. అయినప్పటికీ కూడా అప్పటికి ఉన్నటువంటి ప్రధానంగా నా ప్రిపరేషన్ స్ట్రాటజీలో ఉపయోగించినటువంటి పుస్తకాలు అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఎప్పుడు కూడా మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా అప్డేట్స్ని తీసుకోవాలి కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా కూడా ఎంచుకోవాల్సినటువంటి పుస్తకాలను కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. ప్రధానంగా గ్రూప్ 2 అనేది 4 పేపర్లతో కూడుకున్నటువంటి విధానం, Tspsc group 2. So paper 1, paper 2, paper 3, paper 4. ప్రధానంగా చదివేటప్పుడు క్వాంటిటీ తరహాలో చదవాలని చెప్తాం. పేపర్ 4 నేను అప్పటికి చదివినటువంటి విషయాన్ని పరిశీలిస్తే నాలుగో పేపరు వి ప్రకాష్ సార్ పుస్తకం చదవడం జరిగింది. దాంతోపాటుగా అప్పుడు తెలుగు అకాడమీ పుస్తకం తీసుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి అప్పటికి ఇప్పటికి 2016 ఎగ్జామ్కి ఇప్పటికి ఆల్రెడీ కాలం మారింది. చాలా ఆ పుస్తకాలను ఈ పుస్తకాలు అనేక పుస్తకాలను చూస్తూ క్రోడీకరించినటువంటి మెరుగైనటువంటి పుస్తకాలు కూడా మార్కెట్లోకి రావడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం అన్ని విధాలుగా ఉన్నటువంటి పుస్తకం రఘుదేపాక గారి పుస్తకం తెలంగాణ మూవ్మెంట్ అనేది ఇప్పుడు మార్కెట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని అప్డేట్స్ తోటి వచ్చినటువంటి పుస్తకం, 4th paper. So అది మీకు ఉపయోగపడుతుంది. అండ్ వి ప్రకాష్ సార్ పుస్తకం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండింటిలో మీరు ఏది చూస్ చేసుకున్నా మంచిదే. ఇది నాలుగో పేపర్ సంబంధించింది. ఇక మూడవ పేపర్ అనేది ఎకానమీకి సంబంధించింది. రెండవ పేపర్ అనేది 4 సబ్జెక్టులకు సంబంధించింది. ప్రధానంగా రెండో పేపర్లో నేను ఎక్కువ స్కోర్ చేసిన కాబట్టి రెండో పేపర్లో నేను తీసుకున్నటువంటి సబ్జెక్టులని చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు రెండో పేపర్లో ప్రధానంగా చూస్తున్నప్పుడు Indian polity and Indian society అనే పేపర్స్ 50-50 మార్కులకు ఉంటాయి. అండ్ తెలంగాణ హిస్టరీ ఒక 20 మార్క్స్కు, ఇండియన్ హిస్టరీ అనేది ఒక 30 మార్క్స్కు ఉంటుంది Tspsc group 2లో. సో అయితే ఇండియన్ పాలిటీ అనేది నేను అప్పుడు కృష్ణారెడ్డి సార్ పుస్తకం ప్రిపేర్ అయినా, ఇక అంతేకాకుండా ఆ స్థాయిలో ఇప్పుడు మరొక వచ్చినటువంటి పుస్తకం అప్డేట్స్తో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఇప్పుడు మరి మార్కెట్లో కనిపించే మరొక పుస్తకం అంటే కృష్ణప్రదీప్ సార్ పుస్తకం కనిపిస్తుంది మార్కెట్లో. దానికి రెండు ఆల్టర్నేటివ్గా ప్రస్తుతం ఉన్నటువంటి పుస్తకాల సరళి చూస్తున్నప్పుడు ఇండియన్ పాలిటీ కృష్ణప్రదీప్ సార్ పుస్తకమైనా బాగుంటుంది అండ్ కృష్ణారెడ్డి సార్ పుస్తకమైనా బాగుంటుంది. ఈ రెండు పుస్తకాలు ఇప్పుడు ప్రస్తుతం ఎవరు ఏది ప్రిపేర్ అయినా చాలా మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక మరొక విషయం, చాలామంది లక్ష్మీకాంత్ లాంటి పుస్తకాలు ఎలా ఉంటాయని అంటారు. సో ఎవరైతే పాలిటీ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు లక్ష్మీకాంత్ లాంటి పాలిటీ పుస్తకాన్ని చదవచ్చు. కాకపోతే లక్ష్మీకాంత్ సార్ ఇక్కడ ఇచ్చినటువంటి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఇవ్వలేదు కాబట్టి కొత్త వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్గా ఉంటుంది. భాగం అంటే ఏంటి, షెడ్యూల్ అంటే ఏంటి అనేది కొద్దిగా కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ చదివిన వాళ్ళు, నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే లక్ష్మీకాంత్ సార్ పుస్తకం చదివినా బాగుంటుంది. ఇది పాలిటిక్స్ సంబంధించి. ఇక మరొక పుస్తకం వచ్చేసి ఇండియన్ హిస్టరీకి సంబంధించి. ఇండియన్ హిస్టరీ పుస్తకం నేను గతంలో అయితే జీవీఎస్ పబ్లికేషన్ పుస్తకం ఫాలో అయినా, జీవీఎస్ పబ్లికేషన్ వారి పుస్తకం బాగుంది అది. సో కలర్ ప్రింట్ తోటి ప్రీవియస్ ఓరియంటేషన్ వాటితోటి క్రోడీకరించి రాసినటువంటి పుస్తకం. ప్రస్తుతం చాలామంది సీనియర్ సార్ నోట్స్ లాంటివి కానీ లేకపోతే కరీం సార్ నోట్స్ లాంటివి కానీ చదువుతారు. అవి కూడా ఎలాంటి నష్టాన్ని ఏం చేకూర్చు, మంచి మంచి పుస్తకాలే. అంతేకాకుండా and Prasanna Harikrishna sir Winners publication నుంచి కూడా ఒక మంచి ఇండియన్ హిస్టరీ పుస్తకం. అదేవిధంగా తెలంగాణ చరిత్రని పరిశీలించేటప్పుడు తెలంగాణ చరిత్ర నేను గతంలో ప్రిపేర్ అయింది అక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పుస్తకం అండ్ అడప దేవనవల్లి సత్యనారాయణ సార్ రాసినటువంటి రెండు పుస్తకాలు చదవడం జరిగింది. అది కొంత రెండు వేరు వేరు సందర్భాల్లో రాసుకోవడం కొద్దిగా ఇబ్బంది కాబట్టి మార్కెట్లో అన్ని విషయాలు క్రోడీకరిస్తూ జీనియస్ పబ్లికేషన్ నుంచి పుస్తకం వచ్చింది తెలంగాణ చరిత్రకు సంబంధించి. దాన్ని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. మీరు తెలంగాణ చరిత్రలో మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇది తెలంగాణ హిస్టరీ విషయంలో. ఇది Telangana history and Indian history, Indian politics సంబంధించి. ఇక ఉన్నటువంటిది ఇండియన్ సొసైటీకి సంబంధించి మార్కెట్లో అప్పట్లో నేను మాత్రం విన్నర్స్ పబ్లికేషన్ నుంచి పుస్తకం ఫాలో అయినా. సో ప్రస్తుతం జీనియస్ పబ్లికేషన్ నుంచి sir Mahatma Gandhi university assistant professor Shravan Kumar sir ఒక పుస్తకం రాస్తారు. నేను సార్ని కలిసిన పర్సనల్గా, సార్ రాసే పుస్తకం కూడా బాగుంది. సో మన శ్రావణ్ కుమార్ సార్ పుస్తకాన్ని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. సోషియాలజీ అన్నప్పుడు సామాజికంగా చాలా అప్డేట్స్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి అప్డేట్గా Shravan Kumar Mahatma Gandhi assistant professor sir ఒక పుస్తకం మీకు జీనియస్ పబ్లికేషన్ ద్వారా తీసుకొస్తారు. ఆ పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. గతంలో విన్నర్స్ పబ్లికేషన్ నుంచి కూడా ఒక పుస్తకం ఉంది. ఆ రెండింటిలో ఏ పుస్తకం చదివినా మీకు ఉపయోగపడుతుంది. ఇది సోషియాలజీకి సంబంధించినటువంటి సమాచారం. ఇక థర్డ్ పార్ట్ ఎకానమీ, కొంత కోచింగ్ వెళ్తేనే ప్రయత్నం బాగుంటుంది. దాంట్లో భాగంగా మీకు Nagarjuna sir and Chiranjeevi sir సంబంధించి ఇండియన్ ఎకానమీ పుస్తకాలు బాగుంటాయి. కొత్త వాళ్ళు, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా నాగార్జున సార్ లాంటి వ్యక్తుల దగ్గర కోచింగ్ తీసుకోండి. ఇక నోట్స్ కూడా నాగార్జున సార్ది చూస్తే మీకు చాలా అర్థవంతంగా ఉంటుంది. నల్గొండ జిల్లాలో ప్రస్తుతం నాగార్జున సార్ నల్గొండలో కూడా, నల్గొండ టౌన్లో కూడా ఇప్పుడు ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది బ్యాచ్. సో బ్యాచ్ రన్ అవుతుంది. ఎవరైనా కోచింగ్ వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి డెఫినెట్లీ. ఎందుకంటే ఎకానమీలో నేను ఆ రోజు సరిగా స్కోర్ చేయలేకపోవడానికి కారణం నేను కోచింగ్ తీసుకోకపోవడమే. ఓకేనా? సో డెఫినెట్లీ నల్గొండ లాంటి ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రం ఎకానమీ నాగార్జున సార్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాగార్జున సార్ నోట్స్ని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇది ఎకానమీ, ఇండియన్ ఎకానమీకి సంబంధించి. ఇక TS economy and economic and changes and developments అన్నప్పుడు ప్రధానంగా ts ఎకానమీ విషయాలు అప్డేట్గా ఉన్నటువంటి విషయాలు చూడాలి కాబట్టి ప్రస్తుతం మార్కెట్లో ts ఎకానమీకి సంబంధించి అప్డేటెడ్గా ఇంకా 2-3 రోజుల్లో ప్రభాకర్ చౌటి సార్ అని ఆర్థిక విశ్లేషకులు ts ఎకానమీకి సంబంధించి, సో ఆ సారు ఇచ్చేటటువంటి యూట్యూబ్ క్లాసెస్ కానీ లేదా ఆ సార్ ఇచ్చేటటువంటి ఆన్లైన్ క్లాసెస్ కానీ చూసే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా సార్ మీకు పూర్తి స్థాయిలో ఆ ఆర్థిక సర్వేని క్రోడీకరిస్తూ అక్కడ ఇచ్చినటువంటి కరెంట్ ఇష్యూస్ని మిళితం చేస్తూ తీసుకురావడం జరుగుతుంది పుస్తకం. సో ప్రభాకర్ చౌటి సార్ ఎకానమీ పుస్తకం తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక చేంజెస్ అండ్ డెవలప్మెంట్ అన్నప్పుడు వాస్తవానికి ఇది కొత్త పాటు తెలంగాణలో. ఏ పుస్తకం మీకు మార్కెట్లో అవైలబుల్లో ఉన్నా తీసుకునే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం అయితే విన్నర్స్ పబ్లికేషన్ నుంచి ఒక పుస్తకం అయితే మార్కెట్లో ది బెస్ట్గా అవైలబుల్లో ఉంది. ఇంకేమైనా భవిష్యత్తులో మంచి పుస్తకాలు వస్తే కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది ఎకానమీకి సంబంధించినటువంటి సమాచారం. ఇక మొదటి భాగం అందరినీ గతంలో గ్రూప్ 2లో వెనుకకు నెట్టినటువంటి భాగం మొదటి పేపరే కాబట్టి మొదటి పేపర్లో దాదాపుగా 13 అంశాలు ఉన్నాయి. దాంట్లో 45 మార్కులు ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్ పాత్ర ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మ్యాథ్స్ ఉందో, రీజనింగ్, ఆర్థమెటిక్ ఉందో దానికోసం డెఫినెట్లీ ఏదైనా ఇన్స్టిట్యూట్ని ఎంచుకోండి, కోచింగ్ పోండి, ఓకేనా? సో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. నల్గొండలో అయితే నల్గొండలో ఉండే వాళ్ళకైతే భవిత వెంకటరెడ్డి సారు మీకు కంపల్సరీ వర్కౌట్ అవుతుంది. భవిత వెంకటరెడ్డి ఇన్స్టిట్యూట్ నుంచి మీకు అక్కడ ఆర్థమెటిక్ రీజనింగ్ సార్ మంచి దాంట్లో ఎక్స్పర్ట్ ఇవ్వడంలో, సో దాన్ని చూసే ప్రయత్నం చేయండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హైదరాబాదు లాంటి ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు హిప్, బిప్ లాంటి విషయాల్లో లేకపోతే ఏదైనా ఆన్లైన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ నుంచో ఆ ఆర్థమెటిక్ రీజనింగ్ని కంపల్సరీ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏముందిలే 25 మార్క్స్ కదా, 20 మార్క్స్ కదా అనకండి. ఎగ్జామినేషన్లో ప్రతి మార్క్ ఇంపార్టెంటే. లాస్ట్ టైం సర్వీస్ పోవడానికి కారణం మీకు తెలియంది కాదు. ఒక మార్కుతో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్, 1.5తో యుఓపిఆర్డి, 2 మార్క్స్తో సబ్ కోఆపరేటివ్ సబ్ రిజిస్టర్, 2.5తో హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ఆఫీసర్, ఇలా అన్ని సర్వీసులు 10 మార్కులతో డీటీ, ఏసీటీఓ కోల్పోయినటువంటి సందర్భం తెలుసు. సో కాబట్టి కంపల్సరీ ఆర్థమెటిక్ రీజనింగ్ కోసం కోచింగ్కి వెళ్ళండి. అదేవిధంగా ఈ నోట్స్ని తీసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా మార్కెట్లో ఉన్నటువంటి ఆర్థమెటిక్ రీజనింగ్ని ప్రాక్టీస్ చేయండి. సో మరొకటి ఏంటి అని అంటే ఇంగ్లీష్ పాత్ర రెనెన్ మార్టిన్ అనే మీకు ఇంగ్లీష్ పుస్తకం దొరుకుతుంది, 10th class standard. Compulsory దాన్ని ప్రిపేర్ కాండి. వీలైతే ఏదైనా ఇన్స్టిట్యూట్ నుంచి దాన్ని కూడా కోచింగ్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించి షైన్ ఇండియా మ్యాగజైన్ సరిపోతుంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి. ఏపీపీఎస్సి కానీ Tspsc కానీ ఆ షైన్ ఇండియా మ్యాగజైన్, TSLPRB లాంటి పోలీస్ కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్ లాంటి వాళ్ళకి ఈ షైన్ ఇండియా మ్యాగజైన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. దాన్ని ఫాలో కాండి. దాంతోపాటు తెలుగు రాష్ట్రాల్లో ది బెస్ట్గా ఉన్నటువంటి పేపర్ ఈనాడు పత్రిక. ఆ ఈనాడు పత్రికని మీరు కరెంట్ అఫైర్స్కు చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ప్రధానంగా current affairs, national, international and regional and international relations, అదేవిధంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా మీకు ఉపయోగపడుతుంది ఈ కరెంట్ అఫైర్స్ అనేది. ప్రధానంగా సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి కూడా కొంత 7 నుంచి 10 మార్కుల పాత్ర ఉంది కాబట్టి దాని ప్రయత్నం చేయండి. ఇక డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయంలో మీరు ప్రీవియస్గా ఉన్నటువంటి ఎగ్జామినేషన్లో జరిగిన ప్రశ్నల సరళి చూడండి. అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి ఎనీ మెటీరియల్ తీసుకొని సిలబస్లో ఉన్న విధంగా దాన్ని కొంత తక్కువగా చదివే ప్రయత్నం చేయండి. ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి. సంస్కృతి, కళలు, సాహిత్యం అనే తెలంగాణకు సంబంధించి ఒక భాగం ఉంది ఈ మొదటి పేపర్లో. దీన్ని రఘుదేపాక గారు రాసినటువంటి జీనియస్ పబ్లికేషన్, నేను లాస్ట్ టైం group 2 అప్పుడు కూడా ఆ రఘుదేపాక గారి అదే పుస్తకాన్ని ప్రిపేర్ అయినా సో మంచి స్కోర్ ఉంటుంది. దాదాపుగా మీకు తర్వాత పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4లో కూడా ఉన్నటువంటి అంశాలు అనేక అంశాలు ఇక్కడ సంస్కృతి, కళలు, సాహిత్యం అనే భాగం నుంచి ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీకు అది జీనియస్ పబ్లికేషన్ రఘుదేపాక గారిది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇక మొదటి పేపర్లో history and culture of India అనేది భాగం ఉంటుంది. ఇది ఇండియన్ హిస్టరీలో కవర్ అవుతుంది. ఆల్రెడీ జీవీఎస్ పబ్లికేషన్ నేను గతంలో చదివినటువంటి పుస్తకం అని చెప్పినాం. అంతేకాకుండా మార్కెట్లో కరీం సార్ నోట్స్ కానీ సీనియర్ సార్ నోట్స్ కానీ ఉపయోగపడుతుంది. ఇంకా మ్యాథ్స్ కంటెంట్ విషయాలు కాబట్టి ఏ మెటీరియల్ తీసుకున్నా ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా పాలసీస్ ఆఫ్ తెలంగాణ స్టేట్ అన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర విధానాల కోసం ఏమైనా తెలంగాణ నుంచి బుక్స్ ఏమన్నా గవర్నమెంట్ అఫీషియల్ బుక్స్ ఉంటే తీసుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా షైన్ ఇండియా లాంటి మ్యాగజైన్స్ మీకు మ్యాథ్స్ ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి గ్రూప్ 2 బుక్స్కి సంబంధించిన సమాచారం. ఇంకా గ్రూప్ 4, గ్రూప్ 3, గ్రూప్ 1, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్కి సంబంధించి ప్రతి వీడియో కూడా బుక్స్ రూపంలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గ్రూప్ 2 ప్రిపరేషన్ స్ట్రాటజీని కూడా కొనసాగింపుగా మరొక వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you so much. ఇంకా మీరు do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ.